కండబలం, శారీరకంగా హైటు బలంగా ఉన్న వ్యక్తి అరికాల్లో చిన్న ముళ్ళు గుచ్చుకుంటే అది మనిషిని ప్రశాంతంగా ఉండనిస్తుందా? అంత భారీ పర్సనాలిటీ గల వ్యక్తిని ఆ చిన్న ముళ్ళు ఏం చేస్తుందంటే, అరిక పాదంలో చిన్న ఉన్న చిన్న ముళ్ళు ఏం చేస్తుంది? ఒక దగ్గర కూర్చొని తనకు మనశ్శాంతిని ప్రశాంతతనివ్వదు. ఎక్కడ నుంచో ఎక్కడ నుంచోవాలో అక్కడ నుంచోనీయదు, ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చోనీయదు. అది లోపల ఉన్నంతసేపు ఆ మనిషి పడే బాధ అంతా ఇంత కాదు. ఏ అంత హైట్ ఉంది, అంత పర్సనాలిటీ ఉన్నాడు కదా, చిన్న ముళ్ళే కదా, ఆ ముళ్ళే ఆయన్ని ఆయన్ని అంత అతలాకుతలం అతలాకుతలం చేస్తూ మనిషిని షేక్ చేసి పడేస్తుంది. అంటే నెమ్మది లేకుండా నెమ్మది లేకుండా శాంతి సమాధానం లేకుండా మనిషిని కృంగదీసి పడేస్తుంది ఆ నొప్పి. మీరు అనుకుంటారు, ఏ చిన్న పాపమే కదా, అది చిన్న అబద్ధమే కదా, ఏదో అలా చూసాము అమ్మాయికి వెళ్ళి అంతే కదా, ఆ అబ్బాయికి వెళ్ళి అలా చూసాము అంతే కదా, ఫోన్లో అలా మనం ఇలా ఒక భూతబొమ్మ చూసాము అంతే కదా, తప్పేం చిన్నదే కదా, స్మాలే కదా అనుకుంటారు. ఒక పాపిష్టి మాటే కదా, ఎవడో పాపిష్టి మాట చెప్తే ఆ మాట ఏదో విన్నాను అంతే కదా, చిన్నదే కదా, చిన్న విషయమే కదా, దానిదేముంది. చాలామంది అలానే అనుకుంటారు. ఏ వాళ్ళు పక్కన వాళ్ళు పెద్ద పెద్ద పాపాలు చేస్తున్నారు, ఏకంగా వాళ్ళు ఘోరమైన పాపాలు చేస్తున్నారు, నేను చిన్న అబద్ధమే కాడింది తెలుసా నీకు? ఆ చిన్న అబద్ధమే ఆ ముళ్ళు వల్లే ఆ మనిషిని ఎంత బాధ పెడుతుందో. ఆ చిన్న పాపం మనలో ఉంటే మనిషిని అతలకుతలం చేసి పడేస్తుంది, మనిషిని నాశనం చేసి పడేస్తుంది, మనిషికి శాంతి సమాధానం లేకుండా చేసి పడేస్తుంది, మనిషికి కావలసిన సంతోషాన్ని, దేవుని యొక్క సంతోషాన్ని, దేవుని యొక్క మకరందాన్ని జుర్రుకోకుండా చేస్తుంది తెలుసా? ఆ చిన్న విషయమే, ఆ చిన్న పాపమే, ఆ చిన్న ముళ్ళే. సాతానుగాడు ఎప్పుడు ఏదో ఒక చిన్న ముళ్ళు అనే పాపాన్ని నీలో ప్రవేశించాలని చూస్తూనే ఉంటాడు. మనం జాగ్రత్తగా ఉండాలి. దాన్ని మనం ప్రతిదినం బైబిల్ చదివితే ఆ చిన్న ముళ్ళుని మనలోకి రాకుండా చూసుకోవచ్చు అన్నమాట. చిన్న ముళ్ళుని ఆ చిన్న పని ద్వారా, బైబిల్ చదవటం ద్వారా.